హలో వండర్ఫుల్ విమెన్, ఎలా ఉన్నారండి? Welcome to PRANVIKA SISTERS. Beautiful అంటే బ్యూటిఫుల్ శారీస్ చూస్తున్నామండి ఇవాళ. నిజంగా చాలా బాగుంది కలెక్షన్. వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. 9 శారీస్ అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. గ్రీన్ అండ్ పర్పుల్ అసలు ఎంత బాగుందండి. బ్లౌజ్ కూడా magenta pink and green colour combination. కాంచీపురంలో మనకు సెమీ సిల్క్ శారీస్ అన్నమాట. బ్రొకెట్ స్టైల్లో బార్డర్ అయితేనేమి, బ్లౌజ్ అయితేనేమి చాలా బాగుంటుందండి. చూసారా ఎంత హెవీగా ఉందో. క్రాప్ టాప్స్కైనా లెహంగాస్కైనా దగ్గరకు వచ్చి ఇది ఇమిటేషన్ అని కనుక్కోగలిగే వాళ్ళు మాత్రమే కనుక్కోగలరండి. అదర్వైజ్ అస్సలు యాక్సెప్ట్ చేయలేరు. అంటే మనమే నమ్మలేమన్నమాట. అంత బాగుంది కలెక్షన్ అన్నది. చాలా చాలా ఒక షాప్స్ వాళ్ళు మాత్రమే కనుక్కోగలరు, లేదా ఏదైనా శారీస్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే కనిపెట్టగలరండి ఇవి సెమీ అని. అంత బాగుంది. మామూలుగా అయినా ఇవి 9000 అంటే ఎవరైనా నమ్మేస్తారండి, అంత బాగుంది. చూస్తున్నారా, 40,000 to 50,000 రేంజ్లో ఉన్న సేమ్ శారీస్ డిజైన్ తీసుకొని ఈ విధంగా కస్టమైజ్ చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ డిజైన్స్ అన్నవి రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఎంత బాగా కస్టమైజ్ చేశారో చూడండి. మనకి 40, 50 ఆ రేంజ్లో శారీస్ ప్యూర్ జరీ వాడతారు, ఇక్కడ నార్మల్ జరీ అంతే అండి. But overall look of the sari అయితే ఈ విధంగా మనకి చాలా బాగుంటుంది. నిజంగా రియల్ శారీనా అన్నట్లు. బట్ చెప్పాను కదా, అక్కడ ప్యూర్ జరీ, గోల్డ్ జరీ వాడతారు, అదే డిఫరెంట్. సేమ్ డిజైన్, ఇక మిగతాదంతా సేమ్ టు సేమ్. అబ్బా, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో అసలు. ప్రతిదీ అండి, ఇది అని కాదు కానీ almost all saris are very very అసలు ఇంకా ప్రిట్టీగా ఉన్నాయని చెప్పచ్చు. మీరే చూస్తున్నారు కదా, ఇక నేను చెప్పడం ఎందుకో. బయట మార్కెట్లో ఇవే శారీస్ షోరూమ్స్లో, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో 6,000 to 7,000 వరకు సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర జస్ట్ 3800 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్లో బయట మార్కెట్లో ఎక్కడా లేవండి. కావాలి అంటే చెక్అవుట్ చేసుకొని మీరైతే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న షాప్స్లలో దొరుకుతున్నాయి 4+ అట్లా. బట్ ఈ కలర్స్ దొరకడం, ఇవి దగ్గరుండి మరీ కలర్స్ డిజైన్ చేయించారండి. సేమ్ కలర్స్ అంటే 100కి 100% నేను ఛాలెంజ్ చేస్తున్నాను, బయట ఎక్కడా దొరకవండి. ఇవి కూడా సింగిల్ పీసెస్ శారీస్. కావాలి అనుకుంటే త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ముందే చెప్తున్నాను, 1 వీక్ తర్వాతనో 2 వీక్స్ తర్వాతనో లేదా ఇక 24 అవర్స్ తర్వాత కూడా చెప్పలేమండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది చూడంగా చూడంగా తర్వాత చూసి మళ్ళీ సెలెక్ట్ చేసుకొని 4 to 5 days తర్వాత ఆర్డర్స్ అడుగుతున్నారు. బట్ ముందే చెప్తున్నాను, హెవీ క్వాలిటీలో కొత్త డిజైన్గా కుట్టు వీవింగ్ బార్డర్, అసలు ఇంకా ఎంత బాగున్నాయో అండి. ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది వీడియో అయితే. ఇక దగ్గర నుంచి చూస్తుంటే, వీళ్ళు చూపిస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇది అండి ఇవాళ కలెక్షన్, పట్టు శారీస్ కలెక్షన్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన బడ్జెట్లో వచ్చే బ్యూటిఫుల్ కలెక్షన్ కదా మరి. క్రాప్ టాప్స్కైనా, లెహంగాస్కైనా, శారీస్కైనా మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ ఈ ప్యాటర్న్ని అస్సలు మిస్ చేసుకోకండి. మన దగ్గర కూడా ఇవి ఖచ్చితంగా ఉండాలి అండి. చెప్పాను కదా, 40 to 50 thousand range of design sarees డిజైన్ని మనకు జస్ట్ 3800 రూపీస్కి వీళ్ళు తీసుకొచ్చారంటే నిజంగా గ్రేట్ కదా. Thank you.